వెండి తెరపై చాలా మంది వెలుగులు చిమ్ముతూ మనందరికీ ఫ్యాన్స్గా ఎదలో నిలిచిపోతారు. వాళ్ళే హీరోస్. సో హీరోస్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. అంటే వాళ్ళ ఫ్యాన్గా కూడా చాలా మంది ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళ యొక్క అభినయం కానీ, వాళ్ళ నటన కానీ, వాళ్ళ యాక్షన్ స్కిల్స్ కానీ చాలా మందికి నచ్చి ఫ్యాన్స్ అయిపోతూ ఉంటారు. సో అలా మన tollywood లో చాలా మందికి ఫ్యాన్స్ ఉన్నారు, అంటే tollywood heroes కి. సో ఈ రోజు మనం tollywood కి సంబంధించిన హీరోస్ డేట్ ఆఫ్ బర్త్, వారు పుట్టిన తేదీ, నెల, సంవత్సరం తెలుసుకోబోతున్నాం. చాలా మందికి tollywood heroes ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే అదే నెలలో తాము పుట్టిన డేట్ కూడా మ్యాచ్ అవుతూ ఉండొచ్చు. మ్యాచ్ అవుతుందా లేదా అని కూడా చెక్ చేస్తూ ఉంటారు. వాస్తవానికి టాప్ tollywood heroes ఒక డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ముందుగా గోపీచంద్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twelfth June nineteen seventy nine. ఆయన పుట్టిన ప్రదేశం తెనాలి, ఆంధ్రప్రదేశ్. ఇక Ram Pothineni date of birth fifteenth May nineteen eighty eight, పుట్టిన ప్రదేశం Hyderabad, Telangana. Akkineni Naga Chaitanya date of birth ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక Sai Dharam Tej fifteenth October nineteen eighty six, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక Bellamkonda Srinivas date of birth third January nineteen ninety three, పుట్టిన ప్రదేశం Hyderabad, Telangana. Nara Rohit date of birth twenty fifth July nineteen eighty four, పుట్టిన ప్రదేశం Tenali, Andhra Pradesh. Sumanth Akkineni date of birth ninth February nineteen seventy five, అలాగే పుట్టిన ప్లేస్ హైదరాబాద్, తెలంగాణ. ఇక Tarun Kumar date of birth eighth January nineteen eighty three, పుట్టిన ప్రదేశం Hyderabad, Telangana. Sri Vishnu date of birth వచ్చేసి twenty ninth February nineteen eighty four, అలాగే పుట్టిన ప్రదేశం భీమవరం, ఆంధ్రప్రదేశ్. ఇక Raj Tarun Raj Tarun date of birth వచ్చేసి eleventh May nineteen ninety two, పుట్టిన ప్రదేశం విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. ఇక Aadi Sai Kumar date of birth twenty third December nineteen eighty nine, పుట్టిన ప్రదేశం Chennai, Tamil Nadu. Navdeep date of birth twenty sixth January nineteen eighty six, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక Sudheer Babu date of birth వచ్చేసి eleventh May nineteen seventy nine, పుట్టిన ప్రదేశం విజయవాడ, ఆంధ్రప్రదేశ్. ఇక Vishwak Sen date of birth వచ్చేసి twenty ninth March nineteen ninety five, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక Kalyan Ram Nandamuri Kalyan Ram date of birth fifth July nineteen seventy eight, అలాగే పుట్టిన ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. ఇక Allari Naresh date of birth thirtieth June nineteen eighty two, పుట్టిన ప్లేస్ వచ్చేసి చెన్నై, తమిళనాడు. ఇక నాగశౌర్య డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే fourteenth January nineteen eighty nine, పుట్టిన ప్రదేశం ఏలూరు, ఆంధ్రప్రదేశ్. ఇక Satyadev Kancharana డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి fourth July nineteen eighty nine, పుట్టిన ప్రదేశం Visakhapatnam, Andhra Pradesh. Anil Ravipudi date of birth వచ్చేసి twenty third November nineteen eighty three, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక Karthikeya Gummakonda date of birth twenty first September nineteen ninety two, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక రాజేంద్ర ప్రసాద్. ఇక రాజేంద్ర ప్రసాద్ గారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే nineteenth July nineteen fifty six, పుట్టిన ప్లేస్ నూజివీడు, ఆంధ్రప్రదేశ్. అలాగే Sai Kumar Pudipedi date of birth twenty seventh July nineteen sixty, పుట్టిన ప్రదేశం విజయవాడ, ఆంధ్రప్రదేశ్. ఇక Saptagiri date of birth first September nineteen eighty nine, పుట్టిన ప్రదేశం అనంతపురం, ఆంధ్రప్రదేశ్. ఇక అజయ్ దేవగన్, tollywood ప్రాజెక్ట్లో భాగంగానే మనం అజయ్ దేవగన్ గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. Date of birth second April nineteen sixty nine, పుట్టిన ప్రదేశం న్యూఢిల్లీ, ఇండియా. ఇక Jagapathi Babu date of birth twelfth February nineteen sixty two, పుట్టిన ప్రదేశం మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్. ఇక Rajasekhar date of birth fourth February nineteen sixty two, పుట్టిన ప్రదేశం తెనాలి, ఆంధ్రప్రదేశ్. ఇక Sunil date of birth twenty eighth February nineteen seventy four, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి భీమవరం, ఆంధ్రప్రదేశ్. ఇక రమణ, ఈయన date of birth twenty second March nineteen eighty, పుట్టిన ప్రదేశం గుంటూరు, ఆంధ్రప్రదేశ్. ఇక చాలా మందికి tollywood లో మోస్ట్ ఫేవరెట్ హీరోస్ వీళ్ళు అని చెప్పొచ్చు, అంతేకాకుండా టాప్ హీరోస్ అని కూడా చెప్పొచ్చు. చిరంజీవి గారు అంటే కొనిదెల శివశంకర్ వరప్రసాద్ గారి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty second August nineteen fifty five, పుట్టిన ప్రదేశం మొగల్తూరు, ఆంధ్రప్రదేశ్. అలాగే నందమూరి బాలకృష్ణ గారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే టెన్త్ జూన్ నైన్టీన్ సిక్స్టీ, పుట్టిన ప్రదేశం మద్రాస్, ఇప్పటి చెన్నై అన్నమాట, సో తమిళనాడు. నాగార్జున అక్కినేని గారిది చూసుకుంటే date of birth twenty ninth August nineteen fifty nine, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి Chennai, Tamil Nadu. Venkatesh Daggubati date of birth thirteenth December nineteen sixty, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. పవన్ కళ్యాణ్ గారు date of birth second September nineteen seventy one, పుట్టిన ప్రదేశం బాపట్ల, ఆంధ్రప్రదేశ్. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి చూసుకుంటే date of birth ninth August nineteen seventy five, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ అయిన తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే twenty eighth May nineteen eighty three, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. ఇక Allu Arjun date of birth eighth April nineteen eighty two, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. రామ్ చరణ్ గారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే twenty seventh March nineteen eighty five, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఇక ప్రభాస్ వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు గారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే twenty third October nineteen seventy nine, పుట్టిన ప్రదేశం Chennai, Tamil Nadu. Rao Gopalarao date of birth fourteenth January nineteen thirty seven, పుట్టిన ప్రదేశం నూజివీడు, ఆంధ్రప్రదేశ్. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారి చూసుకుంటే, అంటే ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి గారిది చూసుకుంటే date of birth thirty first May nineteen forty three, పుట్టిన ప్రదేశం బుర్రిపాలెం, ఆంధ్రప్రదేశ్. ఇక Nani Naveen Babu Ganta date of birth twenty fourth February nineteen eighty four, పుట్టిన ప్రదేశం Hyderabad, Telangana. Rana Daggubati date of birth fourteenth December nineteen eighty four, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఇక Vijay Deverakonda date of birth ninth May nineteen eighty nine, పుట్టిన ప్రదేశం అచ్చంపేట, తెలంగాణ. ఇక Nithiin date of birth thirtieth March nineteen eighty three, పుట్టిన ప్రదేశం నంద్యాల, ఆంధ్రప్రదేశ్. ఇక Sharwanand date of birth sixth March nineteen eighty four, birth place Vijayawada, Andhra Pradesh. Aadi Pinisetty గారి date of birth fourteenth December nineteen eighty two, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఇక Siddharth date of birth seventeenth April nineteen seventy nine, పుట్టిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఇక Varun Tej date of birth nineteenth January nineteen ninety, పుట్టిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. సో ఈ విషయాల్లో అంటే ముఖ్యంగా tollywood heroes మోస్ట్ ఫేవరెట్, అంతేకాకుండా ఇందులో మీ ఫేవరెట్ హీరో ఎవరు, అలాగే మీ ఫేవరెట్ హీరోకి మీ బర్త్డే డేట్ మ్యాచ్ అయ్యిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో tollywood టాప్ ఫిఫ్టీ ప్రముఖుల హీరోస్ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క పుట్టిన ప్రదేశం గురించి కూడా సమాచారం అందిస్తున్నాం. ఇది ప్రసిద్ధమైన హీరోల వివరాలు మాత్రమే అని మేము కొన్ని సేకరించి మీకు అందిస్తున్నాం. మరి ఇందులో మీ ఫేవరెట్ హీరో ఎవరు, మీ favourite hero date of birth me date of బర్త్లో ఏదైనా మ్యాచ్ అయిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.